అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, మెటీరియల్ అంతా ఏంటనుకుంటున్నారా? ఈ మెటీరియల్ ఓన్లీ ప్లాస్టిక్ అండి, కాగితాలే, ప్లాస్టిక్ కాగితాలు. అంటే మనం ఇంట్లో వాడిన కందిపప్పు కవర్లు, అలాగే shampoo covers, Kurkure packets, something like ఇలాంటివన్నీనండి. అంతేగాని ఇందులో ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ వేరే ఐటెం కానీ ఏమీ లే, అంటే ప్లాస్టిక్ సాలిడ్ ప్లాస్టిక్ అయితే ఏమీ లేదండి. దీన్ని రోడ్ వేస్ట్ అంటారు. ఇదంతా కూడా ఇలాంటి ప్లాస్టిక్కే. అంటే దీన్ని ఎవ్వరూ కూడా బయట ఏరండి, వ్యాపారం కూడా తక్కువ మంది చేస్తారు. ఎందుకంటే వీటిని Recycling చూసే ఇండస్ట్రీస్ ఓన్లీ పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఉన్నాయండి. అది ఎలా అంటే మనకి హైదరాబాదు, ఢిల్లీ, మహారాష్ట్ర అలాంటి ప్లేసుల్లో ఉన్నాయి. మనకు అందుబాటులో ఎవరు చేయట్లేదు కాబట్టి వీటిని పంపించడం కష్టమని, ట్రావెలింగ్ ఛార్జెస్ ఇదంతా చాలా ఖర్చుతో కూడుకున్న పని అని ఇది ఎవరికి పంపించట్లేదండి. ఆల్రెడీ ఇది ఇది నేను రెంట్లో మొత్తం తీయండి, ఇది రెంట్కి తీసుకున్నానండి నేను. మొత్తం ఇదంతా కూడా నెలకి ఫైవ్ థౌజండ్ అండి. అంటే ఇదంతా మీరు ఎక్కడి నుంచి సేకరించారు అనుకోవచ్చు. ఇళ్ళ దగ్గర నుంచి కొంతమందిని ఇలా ఉంచుతున్నానని తెలిసి కొంతమంది కూడా ఇచ్చేవారండి. ఆ విధంగా ఇచ్చినవి తర్వాత కొన్ని విద్యా సంస్థలు వాళ్ళు కూడా పక్కన పెట్టి ఇమ్మని చెప్పడం, అంటే వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ అవి ఇచ్చేసుకునేవారండి. ఏదైతే వాళ్ళకి మెటీరియల్ వెళ్ళట్లేదో అది నేను తీసుకున్నాను పర్పస్ఫుల్గా ఏమైనా చేయాలని. అయితే టూ ఇయర్స్ క్రితం వరకు మన దగ్గరికి వచ్చి రూపాయి ఇవ్వకపోయినా తీసుకెళ్ళిపోయేవారు. టూ ఇయర్స్ నుంచి అసలు స్టాక్ వెళ్ళలేదండి, మొత్తం నిండిపోయింది ఇదంతా. మనకి ఇది వరకు ఒకసారి హైదరాబాద్ పంపించాను, నా ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. అప్పుడు రెండు టన్నుల మాత్రమే పంపించగలిగామండి ఒక డీసీఎం వ్యాన్ మీద. అది అలా అయితే అవ్వదు అని చెప్పారు. క్రష్ చేసి దీన్ని పంపించాలి, ఇలా అయితేనే కానీ మాకు గిట్టుబాటు అవ్వదన్నారు. సో క్రష్ చేయాలంటే అది టూ ల్యాక్స్ పెట్టి మనం కొనాలండి, ఒక షెడ్ వేయాలి. ఇంత ఎక్స్టెండ్ అవ్వలే నేను అనిపించిందండి. ఇప్పుడు వరకు వెయిట్ చేశాను, ఎవరు దొరకలేదు మనకి. హైదరాబాద్లో బ్రిక్స్ అలాగే టైల్స్ తయారు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకుంటారని నాకు చెప్పారండి. కాబట్టి ఆ బ్రిక్స్ తయారు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకుంటా అన్నారు. సో వాళ్ళకి పంపించాలంటే ప్రస్తుతం ఎలా అయితే మన దగ్గరికి మెటీరియల్ వచ్చింది కాబట్టి ఈ మెటీరియల్ అంతా కూడా బేల్ చేసి యూనిట్కి అయితే పంపిస్తున్నానండి. బేల్ చేస్తారు ఫస్ట్, అంటే కేజీకి నాలుగు రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ నుంచి లోడ్ చేసి అక్కడ పంపిస్తున్నాను. ఇంకా లోడింగ్ ఇదిగోనండి, వీళ్ళందరూ కూడా ఇలాగా పట్టుకుని, అంటే ముందు ఇదంతా ఓపెన్ మెటీరియల్లో ఉంది, అదంతా అందులో పెట్టామండి. పెట్టిన తర్వాత దీన్ని మళ్ళీ అదిగో డీసీఎం వ్యాన్ మీద మూడు లోడ్లు అయినాయండి. అంటే ఇంచుమించు ఆరున్నర టన్నులండి ఇది. ఆరున్నర టన్నులు ఇది వరకు పంపించింది, ఒక మూడు టన్నులు ఉంది, అంటే తొమ్మిది టన్నులు అనమాట.
ఇదంతా టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఉంచానండి. అంటే ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇళ్ళ దగ్గర నుంచి సేకరించట్లేదు, ఎందుకంటే వెళ్ళట్లేదని ఆపేశాను. ఇంకా ప్రస్తుతం ఉన్నదాన్ని నేను పర్పస్ఫుల్గా recycling పంపించి ఇంకో నేను క్లోజ్ చేద్దాం, ఎందుకంటే ఎక్స్టెండ్ అవ్వలేకపోతున్నానండి. ఎందుకంటే ఇదంతా మనం ఒక మిషన్ కొని తర్వాత మళ్ళీ ఒక షెడ్ వేసి వర్కర్స్ని పెట్టి బెయిలింగ్ చేసి ఇన్ని అయితే నేను చేయలేని అనిపించిందండి. జస్ట్ కలెక్షన్ చేసి ఒక రూపాయి మనకి ఇవ్వకపోయినా అది పంపించడం వరకు చేద్దాం అనుకున్నాను. ఇంక ఇంతకు మించి చేయలేనని ఇప్పటికైతే క్లోజ్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న మెటీరియల్ చాలా వ్యయభారం అయిందండి. మొత్తం అన్ని ప్యాక్ చేయడానికి, బస్తాలకి, అలాగే వర్కర్స్కి, వాటిని మళ్ళీ లోడ్ చేయడానికి, ఆ ట్రావెలింగ్ ఛార్జెస్, క్రషింగ్ చేయడానికి, మళ్ళీ హైదరాబాద్ పంపించడానికి అసలు ఇదంతా కూడా యాభై వేలు ఖర్చు పైన అయిందండి ప్రస్తుతం దీన్ని నేను క్లోజ్ చేయడానికి. కాకపోతే ఎవరు అంటే ఏ ఆవు ఈ ప్లాస్టిక్ తినకుండా, ఏ భూమిలోనూ కలిసిపోకుండా, అలాగే ఏ చెరువులోనూ వెళ్ళిపోయి ఏ అందులో జల చీ జీవరాశులు వాటిని తినకుండా, అలాగే ఏదో కాల్చేస్తే దాని నుంచి పంచభూతాల్లోకి కాలుష్యం వెళ్లకుండా, భూమాతకి అజీర్ణం అవ్వకుండా, అంటే భూమాతలో కలిస్తే వర్షం కూడా నీరు ఇంకదు కదండి, ఇలాంటివి ఏమీ జరగకుండా నేను కాపాడానని నా ఫీలింగ్. Recycling పంపిస్తున్నాను కాబట్టి ఇన్ని టన్నులు నా బాధ్యతగా నేను తీసుకున్నాను కాబట్టి ఈ ఇన్ని టన్నులు కూడా నేను పర్పస్ఫుల్గా పంపించానని అనుకుంటున్నాను. కాబట్టి దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్లాస్టిక్ వాడిన తర్వాత దాన్ని recycling వరకు పంపించడం చాలా కష్టం అండి. మనకి ఇండస్ట్రీస్ దగ్గరగా లేవు, ఎక్కడెక్కడ దూర ప్రాంతాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది చాలా లైట్ వెయిట్ అండి, దానివల్ల ఏమీ కలిసి రాదు. అక్కడికి పంపించడం చాలా కష్టం. అది గవర్నమెంట్కైనా మనకైనా ఎవరికైనా ఎన్జిఓస్ సేవా సంస్థలకైనా చాలా కష్టం. ఎవరైనా చూడండి, గమనించండి, ప్లాస్టిక్ బాటిల్స్ అవి పంపిస్తారు కానీ ఇది ఎవరు తీసుకోరు. కాబట్టి వీలైనంత వరకు మన బాధ్యతగా నా నా అనుభవం ప్రకారం చెప్తున్నానండి, ఎంత తక్కువ ప్లాస్టిక్ వాడితే అంత మంచిది. కాబట్టి అదొకటి చెయ్యండి. ఇదంతా ఇలా చేస్తున్నాను కాబట్టి నాకు సంతోషంగానే ఉంది, నేను పర్పస్ఫుల్గా తీసుకున్నది నేను recycling పంపించగలుగుతున్నానని. కాబట్టి ఈ అనుభవం ద్వారా మీకు చెప్తున్నాను, reduce plastic, send to recycle. Recycle పంపించడం చాలా కష్టం కాబట్టి వాడకాన్ని తగ్గించండి.